అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసులపై ప్రభుత్వ అధికారులు మొండి వైఖరిని విడిచిపెట్టాలని, రాజ్యాంగం కల్పించిన ఐదవ షెడ్యూల్ హక్కులను, చట్టాలను ఆదివాసులకు చెందాలని ఆదివాసీ JAC సంఘం నాయకులు డాక్టర్ బాబురావు నాయుడు గారు ఒక ప్రకటనలో తెలిపారు.
ఆ చట్టంలో వివిధ మార్పులు, దాని యొక్క సాధక బాధకాలు, దాని యొక్క కష్టాలు ఆదివాసుల మీద పడే అవకాశం ఉంది. అలాగే ఎల్టీఆర్ ఎల్టీఆర్ వయలేషన్స్ని జాగ్రత్తగా అమలు చేయడం లేదు, టైంకి ఇంప్లిమెంట్ చేయడం లేదు. అలాగే ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నత అధికారులు, ఇంతకుముందు ఐటీడీఏ అధికారులు కానీ, జిల్లా కొత్త జిల్లా అధికారులు కానీ ఆదివాసులు వెళ్తే ఆదివాసు సమస్యని సమస్య కింద భావిస్తున్నారు తప్ప అది ఒక విధానమైనటువంటిది, అదొక చట్టపరమైనటువంటిది, అదొక రక్షణపరమైనటువంటిది అనేటువంటిది ఎవరు అధికారులు ఆలోచించకుండా ఆదివాసు ప్రాంతాల్లో, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలకి వ్యతిరేకంగా ఉల్లంఘన చేస్తూ కొన్ని కొన్ని డెసిషన్స్, నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇదంతా పని చూస్తుంటే రాబోయే కాలంలో ఆదివాసులకి రక్షణ కరువై ఆదివాసులు జీవన విధానానికి ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉంది అనేటువంటిది ఆ అంశాలు కూడా ఈరోజు జైపాల్ సింగ్ ముండా జయంతి సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి, జిల్లాల వారీగా వచ్చినటువంటి ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున వచ్చినటువంటి పెద్దలందరూ కూడా చర్చించి, ఈరోజు మేము వివిధ పార్టీలు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, వాళ్ళు అభిప్రాయం, వాళ్ళ స్టాండ్ ఏంటి, బోయా వాల్మీకుల్ని వాళ్ళే బోయా వాల్మీకులు చేర్చుకొని వ్యతిరేకిస్తున్నాం, వాళ్ళ పార్టీ స్టాండ్ ఏంటి. అలాగే జీవో నెంబర్ త్రీ రద్దు చేశారు, దాని రివిజన్ పిటిషన్ వచ్చి దాన్ని దానికి తగ్గట్టుగా జీవో నెంబర్ త్రీ కా అది రాంగ్గా, చట్టపరంగా కాకుండా రాంగ్గా రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి సుప్రీంకోర్టులో కొంతమంది లాయర్లు, లేకపోతే కొంతమంది అధికారులు, కొంతమంది వేరే వాళ్ళు దానికి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి ఆదివాసులు గొంతుక నొక్కడం, ఆది ఆదివాసులు ఆక్సిజన్ సిలిండర్ని తీసేసినట్టుగా చేయడం జరిగింది. దాని స్టాండ్ ఏంటో చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. అలాగే పీసా చట్టం మీద వాళ్ళు చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. ఆదివాసు ప్రాంతంలో పోటీ చేసేటువంటి అభ్యర్థులు వివిధ పార్టీలో ఎవరున్నా కూడా నిజమైనటువంటి జెన్యూన్ అయినటువంటి ఆదివాసులకు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే మాకు మాకు చాలామంది బోగస్ ఎమ్మెల్యేలు, బోగస్ మినిస్టర్లు చరిత్రలో కని విని ఎరగని రీతిలో లేక లేక రాక రాక ఒక మినిస్టర్ పదవి మాకు వచ్చిందంటే ఆ వచ్చిన పదవులంతా కూడా బోగస్, వాళ్ళకి దొంగలకి అంటగడుతున్నారు. అలాగే ఎమ్మెల్యే పదవులు కూడా దొంగలకి అంటగడుతున్నారు. ఆదివాసు ప్రాంతంలో చదువుకున్నటువంటి పెద్ద పెద్ద చదువుకున్నటువంటి ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రొఫెసర్లు, టీచర్స్ చాలామంది ఉన్నారు. ఆదివాసులకి ప్రాంతంలో, షెడ్యూల్ ప్రాంతంలో ఎమ్మెల్యేలని కరెక్ట్ అయినటువంటి వాళ్ళని నిజమైనటువంటి ఆదివాసులకి ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ ఉంది. అలాగే ఆదివాసి ప్రాంతంలో ఏదో బినామీ ఎమ్మెల్యేలు బయలుదేరిపోయి ఎమ్మెల్యే ఒకడు, దానికి మళ్ళీ ఒక బినామీ ఒకడు ఏర్పాటు చేసి మా నెత్తి మీద పెట్టి ఆదివాసి సహజ సంపదను కొల్లగొట్టేటువంటి పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దాన్ని కూడా వాళ్ళు పార్టీ స్టాండ్ చెప్పవలసి ఉంటుంది. ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి మినరల్ డెవలప్మెంట్ పాలసీ, ఈ మధ్యకాలంలో ఫారెస్ట్ ఫారెస్ట్ పాలసీ, కొత్త పాలసీ మీద ఆ ఫారెస్ట్ పాలసీ అమలు చేస్తే ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు దిక్కు ముక్కు లేకుండా పోతారు. కాబట్టి ఆ పాలసీ మీద ఈ స్థానిక పార్టీల యొక్క స్టాండ్ ఏంటో మాకు చెప్పవలసిన పరిస్థితి ఉంది. అలాగే ఆదివాసీ ప్రాంతంలో యూనిఫామ్ సివిల్ కోడ్ పేరుతో ఆదివాసీ ప్రాంతాల్లో ఆ యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేస్తే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సంస్కృతి, ఆదివాసీ ప్రాంతాల యొక్క చట్టాలు, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి జీవన విధానము, వాళ్ళ కల్చరు, వాళ్ళ ట్రెడిషను, వాళ్ళ యొక్క కస్టమరీ లాస్ అన్నీ కూడా మాయమైపోతుంది. ఆదివాసులకి ఈ మధ్యకాలంలో కల్పించినటువంటి అట్రాసిటీ యాక్ట్లు కానీ, లేకపోతే ఎల్టీఆర్ యాక్ట్లు కానీ, లేదా పీసా యాక్ట్లు కానీ, ఆర్ఓఎఫ్ ఆర్ఓఎఫ్ఆర్ యాక్ట్లు కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేస్తే ఇదంతా కూడా ఫైనాన్స్ చేసి దాన్ని భూ భూస్థాపితం చేసి ఆ చట్టాలంతా కూడా తొక్కేసి ఇప్పుడు కొత్త చట్టాల పేరుతో వేరే వాళ్ళు ఆదివాసీ ప్రాంతాల్లో వేరే దొంగలు చొరబడ్డానికి అవకాశం కల్పించే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్థానిక రాజకీయ పార్టీలు దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. దాని ప్రకారం వాళ్ళు స్టాండ్ ఏంటో చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది. అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉన్న అధికారులు ఈరోజు ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వివిధ ప్రాంతాలకు సందర్శించినప్పుడు, అలాగే ఆదివాసీ ప్రాంతాలకు సందర్శించినప్పుడు ఆదివాసీ JAC తరఫున కొంతమంది వాళ్ళ యొక్క వినతులు, వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ యొక్క సమస్యల్ని ఫిర్యాదులు చెప్దామంటే పోలీసు వాళ్ళు అడ్డగించడం, అలాగే కలెక్టర్ దాన్ని కోఆపరేట్ చేయకపోవడం, అలాగే పీఓలు కోఆపరేట్ చేయకపోవడం, ఈ రకంగా ఆదివాసుల ప్రాంతాల్లో ఆదివాసీ సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకువెళ్దామంటే దాన్ని అడ్డుపడడం, ఇదంతా కూడా చాలా దారుణము. ఈ సంవత్సరం డెబ్బై సంవత్సరాలు అయిన తర్వాత ఆదివాసీ ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితులు మేము ఎప్పుడు చూడలేదు. అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానిక సంస్థలు కానీ ఇవన్నిటి కూడా ఆదివాసీ ప్రాంతాలకి రాజకీయబద్ధంగా రాజకీయ పరిస్థితి కల్పించవలసిన పరిస్థితి ఉంది. ఇవన్నిటి కూడా వాళ్ళు చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నిటిని కూడా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో బోయా వాల్మీకిలకి స్టాండ్ కమిట్ వాళ్ళు చెప్పవలసిన పరిస్థితి, జీవో నెంబర్ త్రీ చెప్పవలసిన పరిస్థితి, ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక చట్టాలకి వాళ్ళు తీసుకున్నటువంటి డిక్లరేషన్ అంటే ఈ మధ్యకాలంలో ఈ ఈ మధ్యలో జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్లో, ఆ రోజు తెలంగాణ ఎలక్షన్స్లో, ఈరోజు తెలంగాణ ఎలక్షన్స్లో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణం ఆదివాసుల యొక్క ఆదివాసులకు జరిగినటువంటి నష్టము, ఆదివాసులకు జరిగినటువంటి అరాచకము, అలాగే ఆ తెలంగాణ ప్రాంతంలో చదువుకున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగాలు లేకపోవడం, అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో ఈరోజు ఐదు లక్షల మంది రమారమేటువంటి చదువుకున్న ఉద్యోగస్తులు ఈరోజు ఉద్యోగాలు లేక ఊర్ల మీద తిరిగి ఇంకా గంజాయి అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. దానికి ఇష్ట ఒక సపరేట్ ఆదివాసీ ప్రాంతంలో ఒక సపరేట్ ఎంప్లాయ్మెంట్ పాలసీ కానీ, లేదా separate industrial policy, tourism policy, mineral policy ఇలాంటివి అంతా కూడా ఆదివాసీ ప్రాంతంలో చేయవలసి ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వారు సపరేట్గా ఆదివాసీ డిక్లరేషన్ ఇచ్చి, ఆదివాసులు డిక్లరేషన్ ఇచ్చి వాళ్ళు మేనిఫెస్టోలో పొందుపరిచి ఈరోజు ఆదివాసులకు జరిగిన అన్యాయాల్ని పొందుపరిచి దాన్ని నివారిస్తామని చెప్పేసి భరోసా ఇచ్చి గ్యారంటీ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని కార్య ముఖ్యంగా ధరణి పోర్టల్ని, ఆ భూముల్ని, ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి భూముల్ని, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూముల్ని, అసైన్మెంట్ భూముల్ని అన్నీ కూడా రకరకాల కారణాల్లో దాని ఒక సర్వే నెంబర్లు మార్చి రకరకాల పేర్లతో మార్చి అది కాజేయడానికి చేస్తే అలాంటి ధరణిలో కూడా ఆదివాసులు చాలా నష్టపోయారు. తెలంగాణ ఈరోజు మీరు తెలంగాణ ప్రాంతంలో ఖమ్మం ప్రాంతంలో ఒక రేంజర్ని ఒక రేంజర్ని నిట్ట నిలువుగా రేంజర్ని మర్డర్ చేయడానికి కారణం ఆదివాసీ ప్రాంతాల్లో అరాచకాలు పెరిగిపోయి భూమి మీద ఆదివాసులకు ఉన్నటువంటి ఆర్ఓఎఫ్ఆర్ భూమి హక్కుల మీద రకరకాలుగా చేయడం వల్ల ఈరోజు తెలంగాణలో అది జరిగింది. అలాంటి ఉత్పత్తి జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వివిధ పార్టీ వాళ్ళందరికీ, పెద్దలకి, వి అలాగే ఆదివాసి సోదరులు, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ఆదివాసి సోదరులు, వివిధ పార్టీల్లో ఉండే ఆదివాసీ కేడర్లు కూడా మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మీ అందరికీ మీ ఈ ఈ జైపాల్ సింగ్ జయంతి సందర్భంగా మీ అందరికీ వేడుకునేది, ప్రార్థించేది, బాబు మీ ఆదివాసుల గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎం ఏడుగురు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఒక్కరోజు కూడా వాల్మీకి బోయా గురించి అసెంబ్లీలో చర్చించలేదు. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ అడ్వైజరీ కమిటీలో చర్చించలేదు. ఒక్కరోజు కూడా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీ గురించి చర్చించలేదు. అలాగే ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి పీసా చట్టం గురించి చర్చించలేదు. మరి ఇలాంటి కారణాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా గుర్తించి డాక్టర్ జైపాల్ సింగ్ ముండా గారి జయంతి సందర్భంగా ఆదివాసుల తరఫున ఈరోజు ఆదివాసీ జేఏసీ చైర్మన్గా, ఆదివాసీ మా జేఏసీ మెంబర్ల తరఫున, అన్ని జిల్లాల తరఫున మేము వివిధ పార్టీల వాళ్ళందరికీ మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా జెన్యూన్ ఆదివాసీకి టికెట్లు ఇవ్వాలని చెప్పేసి ఒకటి మనవి చేస్తున్నాము. దొంగ ట్రైబుల్ని ఇచ్చి మన ఎత్తి మీద ఎక్కించవద్దు. అలాగే బినామీ ఎమ్మెల్యేలని, బినామీ ఎమ్మెల్సీని మన ఎత్తి మీద ఎక్కించవద్దు. ఆదివాసీ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు, విద్యావేత్తలు, ఐఏఎస్ క్యాడర్లు కానీ, ఐపీఎస్ క్యాడర్లు కానీ, ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద క్యాడర్లు చాలామంది ఉన్నారు. ఎవరినైనా మీరు ఇచ్చుకొని చేయవచ్చు. కాబట్టి అలాంటిది అలాంటిది రావద్దని చెప్తున్నాము. మేము ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఇవన్నిటి కూడా, ఈ డిమాండ్స్ అన్నీ కూడా మీరు మీ స్టాండ్ చెప్పవలసి ఉంటుంది. మీరు క్యాంపెయిన్లో కానీ ఎలక్షన్లో మే మీ మేనిఫెస్టోలో చెప్పవలసి ఉంటుంది. లేకపోతే ఆది ఆదివాసీ జేఏసీ మీరు చెప్పని పక్షంలో ఖచ్చితంగా ఆదివాసీ జేఏసీ మీ పార్టీలకి వ్యతిరేకంగా పోరాడడానికి సిద్ధానికి గ్రామ గ్రామానికి ప్రతి ఆదివాసీ సోదరుడు కూడా ఇది చెప్పించి చెప్పించి దీనికి మీ పార్టీలకు ఎగనిస్ట్గా చేయవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆదివాసీ అవసరం వస్తే ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ సంబంధించినటువంటి ఆదివాసీ పేరుతో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటుందని మీ అందరి తరఫున ఈరోజు చెప్తున్నాం. కాబట్టి వీరందరికీ ఆదివాసీ విద్యావేత్తలకి, ఆదివాసులు ఆదివాసీ ఉన్నటువంటి వివిధ పార్టీల్లో ఉన్నటువంటి క్యాడర్ ప్రతినిధులకి, ఆదివాసి పేర్లు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నటువంటి మా ఆదివాసీ ఎమ్మెల్యేలకి, అలాగే వీరందరూ కూడా ఈ సభాముఖం చెప్తున్నాం. ఇది ఖచ్చితంగా మీ పార్టీలకి మీరు చెప్పండి, ఈ ఈ యొక్క డిమాండ్స్ని చెప్పండి, మీ పార్టీ స్టాండ్ చెప్పండి, మేనిఫెస్టోలో పొందుపరచండి, ఆదివాసులో సపరేట్ డిక్లరేషన్ ఇవ్వండి. అది ఇచ్చిన పక్షంలోనే మీ పార్టీకి ఆదివాసీ ఒక సపోర్ట్ చేస్తుందా లేదా అనేటువంటిది అది మేము అది నిర్ణయ నిర్ణయించేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి.